మనుషులకి ఇవాళ లోక సంబంధమైన భయాలు పట్టి పీడిస్తూ ఉన్నాయి. వ్యాధుల భయము, రోగాల భయము, మనుషుల భయము, జబ్బులు, రోగాలు, జబ్బులు, వ్యాధులు, మూడు మూడు రకాలండి, మూడు ఒకటి కాదు. రోగాలు, వ్యాధులు, జబ్బుల భయము, మనుషుల భయము, మరణ భయము, ఆర్థిక ఇబ్బందుల భయము, భవిష్యత్తును గురించిన భయము, పట్టుబడతానేమోనన్న భయము, ఇలాంటి భయాలు మనిషిని పట్టి పీడిస్తూ ఉన్నాయి. తప్పు చేసిన వాడు ఎప్పుడు కూడా భయపడుతూనే ఉంటాడు. భయానికి మూలం పాపం. ఆదాము హవ్వలు ఏదేను తోటలో పాపం చేసినప్పుడు భయం పుట్టింది. తినొద్దన్న ఫలం తిన్నప్పుడు నీవు ఎక్కడున్నావంటే నీకు భయపడి చెట్టు చాటును దాక్కున్నాను. దేవునికి భయపడుతున్నాడు, కానీ ఇది దైవ భయం కాదు, అది పాప భయం. ఈ రోజున కూడా మనుషుల్లో ఆ భయం పట్టి పీడిస్తూ ఉంది. నాకు తెలియదు, చాలాసార్లు నా దగ్గర రావడానికి మనుషులు భయపడతారు. ఎందుకు? ఏమన్నా నేను పెద్ద పుల్లా కనపడుతున్నానా అని అడిగాను మొన్న ఆయన్ని. భయమన్నా నీ దగ్గర నేరుగా మాట్లాడాలంటే ఏ పెద్ద పుల్లాగా ఉన్నానా, ఏమన్నా కూరలు ఉన్నాయా, ఎందుకు భయం? నాకు తెలిసి నా అంతగా కలివిడిగా కలిసిమెలిసి ఉండే పాస్టర్లు చాలామంది ఉండరండి. మీతో చాలా ప్రేమగానే మాట్లాడతాను. పులిపెట్టి మీద ఉన్నప్పుడు ఒక్కోసారి దేవుని గద్దింపుంటే గద్దిస్తాం, కానీ వ్యక్తిగతంగా మాట్లాడినప్పుడు మీతోటి ప్రేమగానే ఉంటున్నాం. అయినప్పటికీ భయం. ఎందుకు? ఏదో తప్పు చేశావు, ఏదో పొరపాటులో ఉన్నావు. అమ్మంటే భయపడే వాళ్ళు ఉన్నారు, నాన్నంటే భయపడిపోయి పారిపోయే వాళ్ళు ఉన్నారు. అరే, కని పెంచి పెద్ద చేసిన తల్లిదండ్రులకి నీకు హాని చేస్తారని కానీ, నిన్ను తృణీకరిస్తారు అని కానీ నువ్వు భయపడవలసిన అవసరం లేదు. కానీ ఈ రోజున పాప భయం మనిషిని పట్టి పీడిస్తుంది. నీ భయం పోవాలంటే, కొంతమంది జీవితంలో అసలు ఎంత భయం అంటే అంటే భయపడిపోతారు. ఒక విధమైన మానసికమైన కృంగుదలతో నిండిపోతారు. సౌలు దావీదుకు భయపడేవాడు. దావీదు మీద భయపడి, దావీదంటే భయపడి దావీదును చంపాలని ప్రయత్నించేవాడు. నా రాజరికం తీసేసుకుంటాడేమో, నా స్థానం వెళ్ళిపోద్దేమో అతనికి అనే భయం. కయీను హేబేలు ఎందుకు చంపాడో తెలుసా? దేవునికి నేనంటే కయీను హేబేలు ఇష్టుడైపోయాడు, నన్ను దేవుడు వదిలిపెట్టేస్తాడేమో అనే భయం. ఆ భయం మరిన్ని పాపాలకు మనల్ని నడిపిస్తుంది. భయపడుట వలన ఉరి వచ్చును అని దేవుడి వాక్యం సెలవిస్తుంది. దేవుడు మనకు పిరికితన ఆత్మని ఇవ్వలేదు, కానీ శక్తియు బలమును ఇంద్రియ నిగ్రహములు కలిగిన ఆత్మనే ఇచ్చున్నాడు. కాబట్టి ఈ లోక భయాలన్నిటి నుండి మనం విడిపించబడాలంటే కీర్తన 34లో మీరు ఎప్పుడైనా చదివారా? కీర్తన 34 4వ వచనం. నేను యెహోవా యొద్ద విచారణ చేయగా ఆయన నాకు ఉత్తరమిచ్చెను, నాకు కలిగిన భయములన్నిటిలో నుండి ఆయన నన్ను తప్పించెను. నీ భయం పోవాలంటే ప్రభు దగ్గరికి రావాలి, ఆయనకు మొరపెట్టాలి. నీ బ్రతుకులో నిన్ను పట్టి పీడిస్తున్న భయమేదో, భవిష్యత్తును గురించిన భయమా, వ్యాధి బాధల గురించిన భయమా, మనుషులకు భయపడే భయమా, అధికారులంటే భయపడే భయమా, ఎందుకు నీవు భయపడుతున్నావో, ఏ భయం నిన్ను పట్టి పీడిస్తుందో దాని విషయమై దేవునికి మొరపెడితే భయపడకుము, నేను నీకు తోడయుందును, దిగులు పడకుడి అని 365 సార్లు బైబిల్లో ఉన్నాయి. మనకు కలిగిన భయాలన్నిటి నుంచి మనల్ని విడిపించడానికే, మరణ భయము నుంచి మనల్ని తప్పించడానికే యేసుక్రీస్తు ఈ లోకంలోనికి వచ్చాడు. కానీ ఈ రోజున క్రీస్తును కలిగిన వాడికి వాడు భయపడనవసరం లేదు. ఒక వ్యక్తిని దేవుడు విడిపించిన తర్వాత భయం పోయింది, ధైర్యం వచ్చింది, ఆధ్యాత్మికంగా వర్ధిల్లుతుంటాడు. అప్పుడు ఏదైనా భయం పోయింది, చివరికి దేవుడి మీద కూడా భయం పోయింది. ఏం పోయింది? దేవుడు అంటే కూడా నాకు ఏ భయం లేదు, అవును నువ్వన్నా భయం లేదు పో, నువ్వన్నా భయం లేదు నాకు అని దేవుని మీద ఉన్న భయభక్తులు పోగొట్టుకోవటం. అంటే దేవుడు నన్ను చంపేస్తాడు, దేవుడు నన్ను శిక్షిస్తాడు, దేవుడు నన్ను నరకానికి పంపిస్తాడు అనే భయం లోకస్తులకు ఉంటుంది. కానీ దేవుని బిడ్డలు అయిన తర్వాత దేవుడు నన్ను ప్రేమిస్తున్నాడులే, దేవుడు నన్ను క్షమిస్తాడులే, దేవుడు నన్ను నరకానికి పంపడులే అనే ఒక విధమైన నిర్లక్ష్యం చూస్తున్నాం. అన్నీ దేవుడు ఇచ్చిన తర్వాత, అన్ని భయాల నుంచి విడిపించిన తర్వాత దైవ భయం పోగొట్టుకుంటున్నాం.
దేవుని భయం అంటే యెహోవా యందు భయభక్తులే జ్ఞానం. ఏంటంటే యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుటే జ్ఞానమునకు మూలం అనుంది సామెతల్లో. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండటం అంటే రెవరెన్స్, గౌరవముతో కూడిన ఒక విధమైన గంభీరత్వంతో కూడిన ప్రేమతో కూడిన భయం. దేవుడు నన్ను చంపేస్తాడు, దేవుడు నన్ను పాడు చేస్తాడనే భయం కాదు. దేవుడు నన్ను ప్రేమిస్తున్నాడు, అబ్బా అంత గొప్ప దేవుని ముందు నేనంతా ఇంతగా ప్రేమించిన దేవుడిని నేను దుఃఖపరుస్తానేమో, బాధపడతానేమో, ఆయనకి ఇష్టం లేనిది చేస్తే ఆయన దుఃఖపడతాడేమోనన్న భయం. ఏం భయం అది? నేను దేవుణ్ణి ఎక్కడైనా బాధపడతానేమోనన్న భయం, దేవుణ్ణి దుఃఖపరుస్తానేమోనన్న భయం. నేను ఇది చేస్తే, నేను ఇలా మాట్లాడితే, నేను ఇలా ఉంటే నన్ను ప్రేమించి నా కొరకు ప్రాణమిచ్చిన ప్రభు బాధపడతాడేమో అనే భయం ఎంతమందికి ఉంది ఈ రోజున? దేవునికి భయపడేవారు ఎందరున్నారు? ఐగుప్తులో ఇక్కడ ప్రజలకు దేవుని భయం అస్సలు లేదు అని రాయబడింది. మనము అదే స్థితిలో ఉన్నాము కదా. నువ్వు దేవునికి భయపడవా అన్నాడు ఆ దొంగ ఈ దొంగతో. యేసు ప్రభు ప్రక్కన సిలువ వేయబడిన దొంగలు, నువ్వు దేవునికి భయపడవా? ఈ రోజున దైవ భయము లేని మూలాన ప్రపంచం నాశనం అయిపోతుంది. దైవ భయము లేని విశ్వాసి తన జీవితాన్ని నాశనం చేసుకుంటాడు.